ఖమ్మం కేంద్రంగా పీడీఎస్ రాష్ట్ర మహాసభలు నవంబర్లో జరగనున్నాయి. ఈ సభ మహాసభకు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని పీడీఎస్యు నాయకులు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేట్ సంస్థల వలన, పేపర్ లీకేజ్ వలన విద్యార్థులు గుమస్తాలుగా చిన్న చిన్న ఉద్యోగులకు పరిమితం కావాల్సి వస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నాయి తప్ప విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండే విధంగా చేయట్లేదని ప్రభుత్వాల వ్యవహార శైలిని ఎండగట్టారు. విద్యార్థులకు అన్యాయం జరిగితే విద్యార్థుల కోసం నిరంతరం ఉద్యమిస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ముందుగా పీడిఎస్యు రాష్ట్ర కమిటీ సం- నిర్వహించే ప్రెస్ మీట్కు హాజరైనటువంటి మీడియా పెద్దలందరికీ ముందుగా ఉద్యమ నమస్కారాలు. పీడిఎస్యు రాష్ట్ర ఇరవై మూడవ రాష్ట్ర మహాసభలని ఖమ్మం జిల్లా కేంద్రంగా నవంబర్ మూడవ వారంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలని పెద్ద ఎత్తున విద్యార్థుల సమీకరణ నిర్వహించి ఖమ్మం జిల్లాలో విద్యార్థి లోకం మొత్తం కూడా కదం దొక్కబోతుందని చెప్పేసి పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా పీడిఎస్యు ఐదు దశాబ్దాల క్రితం తెలంగాణ తెలుగు నేలపైన ఆవిర్భావం చెంది అనేక పోరాటాలని, విద్యార్థుల సమస్యలని, హక్కుల కోసం గొంతెత్తి నినదించి గర్జించి అనేక హక్కులని సాధించుకున్నటువంటి నేపథ్యం, చరిత్ర పీడిఎస్యు విద్యార్థి ఉద్యమానికి ఉంది. పీడిఎస్యు విద్యార్థి ఉద్యమ నిర్మాతగా, పీడిఎస్యు ఫౌండర్గా ఉన్నటువంటి ఆనాడు పీడిఎస్ని స్థాపించినటువంటి కామ్రేడ్ జార్జి రెడ్డి కానీ, దానిని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినటువంటి కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ కానీ, వీరందరూ అనేక ఉద్యమాల ప్రేరణతోని, దేశంలో ప్రపంచ స్థాయిలో జరుగుతున్నటువంటి ఉద్యమాల ప్రేరణతోని ఆనాడు వియత్నాం విముక్తి పోరాటాలు కానీ, అదేవిధంగా మధ్య మధ్య అమెరికాలో అమెరికా సైనిక బలగాల దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కానీ, పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల నేపథ్యంలో కానీ, చెగువేరా హత్య కానీ, అదేవిధంగా భారతదేశాన్ని మరింత ప్రభావితం చేసినటువంటి నక్సల్బరీ శ్రీకాకుళం సాయుధ రైతాంగ పోరాటాల ప్రేరణతోని అనేక ఉద్యమాలని పుణికిపుచ్చుకొని ముందుకొచ్చినటువంటి కామ్రేడ్ జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాదులు ఇవాళ యాభై ఏళ్లుగా విద్యార్థుల లోకాన్ని మరింత ఉత్తేజాన్ని నింపుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ చరిత్రలో దాగి ఉన్నటువంటి సందర్భాలని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం, వారి ఆశయాన్ని కొనసాగించడం కోసం ఈ రాష్ట్ర మహాసభలని మేము నిర్వహించబోతా ఉన్నాం. ఈ క్రమంలోనే ఈ విద్యారంగంలో అనేక మార్పులు తీసుకురావడం అనేది జరిగింది పాలక ప్రభుత్వాలు.
ఈ పాలక ప్రభుత్వాలు విద్యారంగంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు మాత్రం ఉపయోగపడుతున్నది తప్ప ఇవాళ పేద విద్యార్థులకు కానీ పేద ప్రజలకు కానీ పేదలకు ఏమాత్రం ఉపయోగపడట్లేదు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ కార్పొరేట్ శక్తులకి ఉపయోగపడే విద్యా విధానం, విద్యార్థులని గుమస్తాలుగా తయారు చేసేటటువంటి విద్యా విధానం, ఈ దేశంలో జరుగుతున్నటువంటి పేపర్ లీకేజీల లీకేజీల సందర్భంలో జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని, ఈ అనేక రకాలుగా ఉన్నటువంటి ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి సంస్కరణల మీద మేము పెద్ద ఎత్తున ఉద్యమాలని కొనసాగిస్తూ ఉన్నాం. అయినా పాలక ప్రభుత్వాలలో తేడా ఏమాత్రం మార్పు కనిపించడం లేదనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో అమల్లోకి వచ్చిన తర్వాత ఆదేశిక సూత్రాలలో అందరికీ సమానమైనటువంటి విద్యా విధానాన్ని అందిస్తామని చెప్పేసి పాలక ప్రభుత్వాలు రాసుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. కానీ భారత రాజ్యాంగంలో అమలు పరిచినటువంటి అందరికీ నాణ్యమైన సమానమైన విద్యను అందించాల్సినటువంటి పాలక ప్రభుత్వాల బాధ్యతని విడమరుస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఇవాళ మేము చూస్తూ ఉన్నాం. ఈ సమాజం అంతా గమనిస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. పెద్ద పేదలకి పేదలని అందకోకుండా చేస్తున్నటువంటి విద్య ఇవాళ కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఎందుకు ఇవాళ పెద్దపీట వేస్తున్నారని చెప్పేసి మేము పీడిఎస్యుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి జాతీయ విద్యా విధానం కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మార్పు కోసం రేవంత్ రెడ్డి రాజకీయ మైలేజ్ కోసం మాత్రమే అనేక ప్రగల్భాలు పలుకుతున్నటువంటి హామీలు ఇస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా ఇవాళ మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఉన్నటువంటి విద్యా వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. కానీ కొత్త విద్యా విధానంలో మార్పులు తీసుకురావడం వల్ల ఏ విధమైనటువంటి విద్యార్థులకు ఉపయోగపడట్లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. నాణ్యమైనటువంటి విద్యను అందించాలని అంటే పాలక ప్రభుత్వాలు చేయాల్సినటువంటి కృషిని ఇవాళ కొనసాగించట్లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఏ ముఖ్యమంత్రి వచ్చినా పేద విద్యార్థుల కోసమే మేము పాటుపడుతూ ఉన్నాం, పేద విద్యార్థుల కోసమే మేము మా ప్రభుత్వాలు కొనసాగుతున్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏ ఒక్కటి కూడా పేదల కోసం, ఆ పేద విద్యార్థుల కోసం విద్యను అందించేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.